ఒక టీడీపీ నాయకుడు హరికృష్ణ అనే నాయకుడు నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, మీరు కానీ ఈసారి ప్రెస్ మీట్ కానీ పెడితే మీ మెడలకు పలకలేస్తామని చెప్పాడు. అయ్యా, మేము నిజాలే మాట్లాడతాం, అబద్ధం అనేదే మాట్లాడతాం. ఎందుకంటే మేము నేర్చుకుంది నిజం. నువ్వు ఎక్కడికి రమ్మన్నా, ఏ సెంటర్కి రమ్మన్నా మేము వస్తాం. మీ ఏ పలకలు వేస్తావో చూపించు, లేదంటే పెట్రోల్ ఖర్చు కూడా వేస్ట్ నీకు, మేమే వచ్చి నీ దగ్గర కూర్చుతాం. ఆడగా ఏదే సమాధానం మాకు చెప్పునైనా. ఎందుకనైనా ఈ పల్లి ఊళ్ళు మాట్లాడతావు? ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి నీతి నిజాయితీగా మాట్లాడు. మేమేదో అభివృద్ధి చేయలేదని చెప్తున్నాం. మేము అభివృద్ధి ఎందుకు చేయలేదు? 3 ఏళ్లలో మేము నగర పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ప్రసన్నకుమారి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అమృత పథకం కింద 85 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు. అదేవిధంగా నుడా గ్రాంట్ 16 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు. విధంగా 1,60,00,000 పెట్టి సెంట్రల్ లైటింగ్ తీసుకుని వచ్చారు. అదేవిధంగా 15th finance వస్తే 2 కోట్ల రూపాయలు, అది కూడా మీ తెలుగుదేశం ఇద్దరు టీడీపీ కౌన్సిల్ గెలిచిన మీకు కూడా ఇచ్చాం నైనా. మేము ఇక్కడ ఎక్కడ పక్షపాతం ఎక్కడ మేము చూపించలేదు. ఈరోజు నిన్న ఒక కార్యక్రమం మున్సిపల్ మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ లో 28 లక్షల రూపాయలు వస్తే ఆ ఫండ్ మా కౌన్సిలర్కి ఎవరు ఇవ్వకుండా మీ బినామీ నాయకులు పెట్టి మీ టీడీపీ నాయకులే ఆ పనులు చేసుకున్నారు. ఆ పనులు కూడా సక్రమంగా లేవు. కావాలంటే వచ్చి చూసుకోమనండి, లేదా మీ దమ్ము ధైర్యం ఉంటే రాండి. ఆ పనులు మీరు చేశారా లేదా అని మేము నిరూపిస్తాం. ఏ విధంగా చేశారనేది పూడిక తీయమని చెప్పిస్తే పైన పైన పూడికలు తీసి ఆ పూడిక మొత్తం పైన వేసేసి 4 లక్షల ఒక గురపల్లి కాలం మీద 5 లక్షల రూపాయలు ఉంటే 4,80,000 రూపాయలు తీసుకుని మీరు తీసుకున్నారు. ఈ విధంగా మీరు సంపాదించుకుంటున్నారు. మేము ఏ రోజు కూడా మీకు అడ్డు రాలా. మాట్లాడేటప్పుడు నీతి నిజాయితీగా మాట్లాడండి. మేము ఏ రోజు కూడా తర్వాత మేము ఇప్పు జారీ చేసామే కానీ మేమేం చేయలే. మీ గురించి ఎక్కడ ఏమీ మాట్లాడడం లేదు. దయవుంచి నైనా మాట్లాడేటప్పుడు మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ గురించి కానీ మా రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎక్కడ కూడా అవాకులు చవాకులు చెప్పవాకండి. ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే రాండి, నిజంగా కూర్చొని మాట్లాడుకుందాం, మీరు కానీ మేము కానీ.
ప్రతి కంటికి నీవే పెద్ద కొడుకువయ్యా. ప్రతి కంటికి నీవే చిన్న కొడుకువయ్యా.